ఓం నమ శివాయ. భగవంతుడిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు తమకు తోచిన రీతిలో ప్రార్థిస్తుంటారు. ఏవి ఆశించకుండా, ఏ విధమైన ప్రతిఫలాపేక్ష లేకుండా మనస వాచ కర్మన భగవంతుడిపైనే మనసును లగ్నం చేసి తనను తాను భగవంతుడికి అర్పణ చేసుకోవడమే అసలైన భక్తి అవుతుంది. భగవంతుని మనసారా స్మరిస్తూ అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని మనల్ని మనం ఆయనకు అర్పించుకోవడమే భక్తి. భగవంతుడి తత్వం తెలుసుకున్న వారికి భక్తి గుండె లోతుల నుంచి పొంగుకొస్తుంది. ఆయన మీద అచంచల విశ్వాసం ఉన్నవారు చేసే ప్రతి పనిలోనూ భక్తి అంతర్లీనంగా ఉంటుంది. ఇటువంటి భక్తి అత్యంత అమోఘమైనది. భగవంతుడికి భక్తులను దగ్గర చేస్తుంది. భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. నిర్మలమైన భక్తికి భగవంతుడి అండదండలు ఉంటాయి. ఓం నమ శివాయ.